ఓం శ్రీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహ స్వామిని నమః. Morning, welcome back to me Dharma creations. ధర్మతో మీ నోహి అండ్ వేడివేడి టీ తాగుతున్న నవ్య.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే పలుకులు వేసాము.
ఎక్కడి వరకు వచ్చావు?
ఎక్కడ వరకు గోదావరి దాటాము. ఇంకే ఊరో నాకు తెలియదు, మా ఆయనే చెప్పాలి.
రాజమండ్రి.
ఓకే, రాజమండ్రి అన్నారు.
ఇదిగోండి వేడి వేడి
సో లోకల్ టీ అయితే చాలా బాగుంది అన్నారు మా ఆయన. మరీ మరీ ట్రై చేయమన్నారు, అందుగురించి ఇప్పుడైతే ట్రై చేస్తున్నా.
నవ్య, నీకోసం నీ ఫేవరెట్ ఉప్మా అమ్ముతాను రా.
వద్దు.
వీళ్ళిద్దరు చూడండి ఎలాగ ఆడుకుంటున్నారో. ఇదిగోండి ప్రజెంట్ అయితే రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఏమైనా టిఫిన్ కొనాలంటే ఇప్పుడు ఏం వద్దని అనేసింది. ఇదిగోండి ప్రజెంట్ అయితే అన్నవరం దగ్గరలోకి వచ్చాం. మా నోహి అండ్ నవ్య పూరితో స్టార్ట్ చేశారు రోజునే.
ఉప్పు కారు కూర 50 రూపాయలు అంట. కూర కూడా బొంబాయి చట్నీ దుంపలు అందుకే ముక్కలు ఇచ్చారు. టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇంకా 10:30 11 అయిపోయింది ఇంట్లో దిగినప్పటికి. ఇలాగ అంతవరకు ఉండలేం కదా అనేసి మా ఆయన ఇప్పించారు. ఫస్ట్ పూరి కొన్నారు, తర్వాత ఇడ్లీ వడ కొన్నారు, తినేసాము. బుజ్జిగడైతే గోల్ పెడుతున్నాడు, ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి అంటున్నాడు.
ఇదిగోండి ప్రజెంట్ అయితే అనకాపల్లి అయితే వచ్చాము. బాగా ఆకలేసేస్తుంది. ఇప్పుడు అన్ని రకరకాలు తినేసాము ట్రైన్లో.
తినేస్తాను తిన్నామని పలుకులు తినలేదన్నా.
ఇంకా నాకు డ్యూటీ టైం ఒకటి అయిపోతుంది, వెంగ వెళ్ళాలి. నోహి చూడు,
ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి.
ఫ్రెష్ అప్ అయ్యి వీళ్ళిద్దరిని దించి నేను డ్యూటీకి పరిగెట్టాలా.
నువ్వు కాదు నాన్న డ్యూటీ
నోహి స్కూల్కి వెళ్ళాలి. ఇంకా
రేపు వెళ్తా. అండి దువ్వాడకి ఎండ అయితే గట్టిగా కాస్తుంది.
ఆడుతుంది
ఎవరికి నీకా? ఎందుకో
తల మీద ఎండకే.
ఇక జనం కూడా ఇప్పుడు దిగారు. మేము కూడా బండి మీద వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోవాలి. అప్పుడు కానీ మనకి కొంచెం ఎనర్జీ రాదు. ఎంతమంది దిగుతున్నారు కాపలా, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళ గురించి కాపలా కాస్తున్నారు జనం. ఆటో స్టాండ్ వాళ్ళు. ఎండ అయితే గట్టి కాస్తుంది. ఇప్పుడు మా ఆయన బండి తెచ్చేసిన తర్వాత అప్పుడు మేము బండి ఎక్కుతాం. వచ్చేసాము ఇంటికి. ఇంకా మా ఆయన అయితే అప్పుడే స్టార్ట్ చేశారు. ఎండ గట్టి కాస్తుంది అనేసి బట్టలు కూడా వాషింగ్ మిషన్ చేసేస్తున్నారు. ఇంక ఈ టైంలోన మేము ఫ్రెష్ అప్ అయిపోవచ్చు, అన్నంకి కూడా పెట్టవచ్చు. టైం కూడా 11:30 అయిపోయింది, బాగానే వస్తాము. ఇంక బుజ్జిగడు అయితే ఇంట్లో హాయిగా ఫ్యాన్ గాల్లో ఉన్నాడు. ఫస్ట్ ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి రైస్కి పెట్టేస్తే అయిపోద్ది.
హాయ్ అండి, ఇదిగోండి ఇంట్లో వచ్చి బట్టలు అయితే ఒక రౌండ్ వేస్తాను వాషింగ్ మిషన్లో. బట్టలు కూడా ఆరేస్తాను, పని వ్యాంగ్ అయిపోద్దని చెప్పేసి. ప్రజెంట్ అయితే ఇప్పుడు లంచ్ చేసి డ్యూటీకి కూడా వెళ్ళాలి మరలా. సో ఇప్పుడు మా నవ్య అయితే వేడివేడిగా అన్నం అయితే వండేసింది. కొద్దిగా పెరుగు తెచ్చుకున్నాం, కొద్దిగా నిమ్మకాయ పిండుకొని అలా తినేద్దామని చెప్పేసి.
టమాటా పచ్చడి కొద్దిగా కలుపుకొని మా అమ్మ చేసింది, అది చూపెట్టలేకపోయాను.
అయిపోయింది, లాస్ట్కి వస్తుంది టమాటా పచ్చడి కూడా. సీసాలు నీటి తోమి ఉంచున్నాను, ఎప్పుడైనా ఏమిటైనా పనికి వస్తాను అనేసి. దీనిలో అంతకుముందు తెచ్చిన జంతికలు కూడా ఉన్నాయి. ఆ పెరుగన్నం ఫస్ట్ పచ్చనాన్నం కలుపుకొని తర్వాత పెరుగేసుకొని జంతికలు చేస్తాము. కాస్త రెస్ట్ తీసుకొని సాయంత్రం అయితే సింహాచలం వెళ్ళేసి ఆ తండ్రి దగ్గర దర్శనం చేసుకుంటే మాకు ఒక ట్రెడిషన్ సమాప్తం అక్కడితో.
tirupati tour సమాప్తం. ఇదిగోండి మా నోహి మాత్రం సీరియస్గా 3 రోజులు అయింది కదా టీవీ చూసి చక్ చికెన్ చూస్తున్నాడు టాయ్స్ది.
చికెన్ అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే పాపము తినేసి చేసి గబగబా పారిపోయారు పాపం డ్యూటీకి. మరి వెళ్ళకపోతే కాదు కదండి, అందుగురించి వెళ్ళారు. ఇంకా నేనైతే తినేసి అయిపోయింది. బుజ్జిగడికి కూడా తినిపించాను. చూడండి ఆడ బుక్ రాగానే బుక్ తీసాడు, బోర్ కొట్టింది అక్కడ. ఏంటంటే మనకు మనమే ఉన్నట్టు ఉంటుంది కదా అక్కడ తిరుపతి దగ్గర. ఇప్పుడు రాగానే చూడండి రకరకాల కనిపించగానే మైండ్ రిలాక్స్ అయిపోయాడు. లేదంటే గోల గోల పెట్టినట్టుగా అయిపోయేవాడు. సడన్ సడన్ గోల గోల సడన్. కెమెరా కొందామా? అలాగే కెమెరా చూసాడు, కెమెరా కొందామా అంటున్నాడు. ఇప్పుడైతే కాసేపు అయితే రెస్ట్ అయితే తీసుకుంటామండి. కాస్త నాకైతే అలసటగా నిద్రగా మండుతున్నాయి కళ్ళు అయితే నిప్పులాగా. మరి నిద్ర వస్తే పడుకుంటాం, లేకపోతే లేదు. ఇంకా సింహాచలం కూడా వెళ్ళాలి. అక్కడ దేవుడి దేవుల గోవిందరాజుల దేవాల ఆ లడ్డూలు దొరికేస్తే ఈ తిరుపతి లడ్డూలు ఈ లడ్డూలు కలిపేసి ఇంట్లో దండం పెట్టేసి పై ఇంటి అమ్మాయిలకి, మా అత్త ఇంటికి, శర్మిలాలకి, వాళ్ళకి అదే ధరణికి వాళ్ళు ఇచ్చేస్తే నాకు కొద్ది మనసు తృప్తిగా ఉంటుంది పనిచేస్తే. సాయంత్రంలో కంటిన్యూ అవుతుంది. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇప్పుడైతే మేము సింహాచలం వెళ్తున్నాం దర్శించుకోవడానికి. అటువైపు అలాగే వద్దులే మరి తప్పదు, ఆడు వద్దంటున్నాడు.
మా సైడ్ ఏంటంటే తిరుపతి నుంచి వచ్చాక ఇంట్లో అడుగు పెట్టేసిన తర్వాత సింహాచలం వెళ్ళి మళ్ళీ తిరిగి దర్శనం చేసుకోవడం అలవాటు అందరికీ. దూరం వాళ్ళు అయితే ముందుగా సంవత్సరం ముందుగా వెళ్ళి దూరం అంటే సింహాచలం నుంచి కొంచెం దూరంగా ఉండాలైతే సింహాచలం దర్శనం చేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు.
ముందే వెళ్ళిపోతారు
మాకు ఇక్కడ దగ్గర కాబట్టి ఇంటికాడ లగేజ్ పెట్టేసి సింహాచలం టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
దగ్గర కాబట్టి.
నోహికి దరువులు అయ్యాయి.
అది ఎక్కడో ఉన్నారండి, పూజ చేస్తారు కదా అక్కడ ఉన్నారండి. అగో తింటాడు వాళ్ళు అక్కడ నిల్చోవాలి. అగో అలాగో అలాగో.
ఇదిగోండి ఎప్పుడైతే వచ్చాం సింహాచలం దగ్గరికి.
కొండెక్కాలి.
కొండ ఎక్కితే హ్యాపీగా చూడండి ఎంత ట్రాఫిక్, కార్లో మొత్తం జర్నీ చేసిన వాళ్ళు అన్నమాట. మేము వెళ్ళాం కదా సింహాచలం తిరుపతి.
స్పీడ్ కొట్టాల్సి వస్తుంది బండి, టైం అయిపోతుంది.
ఏమి
టైం ఎంత అయింది?
ఎక్కువ అవలే.
హాయ్ పెట్టు.
వర్షం కాలే అటువైపు ఉన్నట్టు ఉంది నల్ల మబ్బులు. మేము వచ్చేసాము దగ్గరికి. చూడండి పైన అయితే నల్ల మబ్బులు కనిపిస్తుంది.
టెంపుల్ చూపించు.
మనం ఎక్కడున్నారు?
ఖాళీ అంతే లేరు అసలు. క్లోజింగ్ టైం కదా, ఇంకా ఖాళీ.
పారిపోతాను పరిగెడుతున్నాను.
ఓం శ్రీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహ స్వామిని నమః. ఇదిగోండి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు 7 o'clockకి క్లోజ్ చేసేస్తున్నారు. మ్యాక్సిమం ప్రతిరోజు కూడా 7 o'clockకే క్లోజ్ అయిపోద్ది ఈవినింగ్. అందరినీ బయట పంపించారు. లక్కీగా లాస్ట్లో మాకైతే ప్రసాదం దొరికింది, దేవుడి ప్రసాదం. ఇంకా ఇక్కడ చూడాలి, ఇక్కడ దొరుకుతాయి దొరకవు లడ్డూలను పులిహోర అవి. మనోహి, నవ్య, వాళ్ళ అమ్మగారు, మా బావగారు వాళ్ళందరూ ఈ రాళ్ళ కోసం వెతుకుతున్నారు.
మేమైతే వెళ్ళిపోతున్నాం, అమ్మలు అటు వెళ్ళిపోతున్నారు, మేమైతే ఇటు వెళ్ళిపోతున్నాం మా ఇంటికి. మా ఇంటి టోపీలు ఎలాగున్నారో చెప్పాలి మీరు. ఇదిగోండి బండ్లు అక్కడ పెట్టేసాము, ఇటువైపు ఏం లేవనేసి, కానీ ఇటువైపు ఏట్ లేవనేసి ఈ చివరి కంచి పెట్టాం బండ్లని భయంకి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే సింహాచలం టెంపుల్కి అయితే వెళ్ళాము, అక్కడ నుంచి వచ్చేసాము. దర్శనం బాగా అయిపోయింది. ఎండింగ్ కదా, ఎండింగ్ అవర్స్లో ఖాళీగా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే మీరు ఈవినింగ్ 6 తర్వాత వెళ్ళడం చాలా మంచిది, ఖాళీగా ఉంటుంది. 7 o'clock close చేస్తారు కాబట్టి 6 to 7 పెద్దగా రష్ ఉండదు. మా నవ్య వాళ్ళ అమ్మ అత్తగారు వచ్చారు, మా అత్తయ్య మా బావ. సో వాళ్ళు తినడానికి సామాన్లు అవి తెచ్చారు.
అది ఇటు ఇటు కూర్చో, ఇద్దరం కలిసి చెప్దాం ఓకేనా?
వాళ్ళిద్దరూ చూసారా, భోజనం తిండి పొట్లాలు అనేసరికి ఇద్దరు ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు.
అలాగే
చూడండి మా నవ్య ఉత్సాహంగా ఉంది, ఉరకలేస్తుంది.
మునంకాళ్ళు, దుంపలు, దొండకాయ కూర ఫ్రై, మేము అక్కడ కొనుక్కున్న పులిహోర, లడ్డూలు, ఇవి పూజ చేయడానికి, లడ్డూలు తిరుపతి లడ్డూలు కలిపి పూజ చేయడానికి, ఆ తర్వాత బుజ్జిగడికి ఇడ్లీ, టమాటా చట్నీ, నాకు బుజ్జిగడికి కలిపి తోటకూర, ఇదేమో బిర్యానీ కొద్ది మిగిలింది తెస్తుంది, ఇందులో కూడా ఉంది. రావట్లేదు
ప్రియా
రావట్లేదు. అన్నం కాదు, బిర్యానీ. బిర్యానీ నో, మా ఆయనకి నాకు కలిపి బిర్యానీ, బాబు గారికి ఏమో ఇడ్లీ, ఇంకా రేపుకి పనికొస్తలే అనేసి ములంకాయలు తెచ్చింది. చెట్టు వండి ఇవి. అక్కడ మా అమ్మమ్మ అంటే మా అమ్మల అమ్మలు ఉన్నారు, అక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి, ఇస్తారు అమ్మమ్మలకి. నాకు ఫుల్ తెచ్చింది చూడండి, ఎన్ని ఉంటాయి ఇవి, ఎన్ని ఉంటాయి లేక తెలియదు కానీ ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక 3 రోజులు సరిపోయినంత ములంకాయలు
వంశం నీళ్ళు అలా మ్యాటి తీసురా.
అయిపోయాయండి. మా అమ్మ ఇచ్చిన బిర్యానీ తర్వాత తినేసాం చక్కగా. బుజ్జిగడికి అదే తినేసాను ఒక పావంతు తినిపించాను, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ పులిహోర పెట్టాను కాబట్టి సరిపోయింది. కొంచెం టైట్ అయిపోయింది పొట్టని, మరి ఇంకేం పెట్టలేదు, చక్కగా తినేసాము. ఇంకో మా ఆయన ఎంత పులిహోర తినేసారు, అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా తినేసారు, మీరు ఏంటి నచ్చుకోలేదు. మరి వెళ్ళే దారిలో గారెలు తీసుకున్నారు మా అమ్మాయిలు. అదేం చూపడతాను గారెలు తీసుకున్నాను, పకోడీ తీసుకున్నాను చెప్తామా, అవి ఉంచితే అలాగ అక్కడ అలాగా దర్శనం అయ్యాక తినేసి వచ్చేసాము. కడుపు నిండిపోయింది మా ఆయనకి. ఎలాగో ఉంచి అమ్మ బిర్యానీ రేపు కొన్ని వేడి చేసుకుని తినేద్దామా అన్నారు. సరే ఓకే అన్నాను. ఇడ్లీ కూడా ఓపెన్ చేయలేదు, వీడికి అయిపోద్ది పొద్దున్న. ఇంకో విషయం ఏంటంటే రేపు హాలిడే, నాకు తెలిసి స్కూల్ ఉంటుంది అంటే హాలిడే అంటే బుక్స్ పట్టుకుని వెళ్ళరు, ఓన్లీ రంగోలీ వేయడానికి ఉండొచ్చు ఏమో డౌట్, చూడాలి. రేపు గురించి అయితే తెలియదు నాకు. హాలిడే అని మాత్రం ఇచ్చారు, గవర్నమెంట్ డిక్లేర్ చేసిందని రాశారు, ఎందుకు మెసేజ్ చేశారు.
ఇంకా హ్యాపీగా అయిపోయింది అంటే మా జర్నీ అయిపోయింది. తిరుపతి ప్రశాంతంగా చాలా హ్యాపీగా జరిగింది. కానీ కొనవలసినవి కొనలేకపోయాము, బాధ అనిపించింది. కొనవలసిన కొన్ని కొన్ని కొనలేకపోయాము, కొంచెం డబ్బులు కూడా ఒక తగ్గాయి, అందువల్ల వదిలాగా కొనలేకపోయాము. కొన్ని కొన్ని జాగ్రత్త పడ్డాము. అయిపోయింది ఆ జర్నీ అయిపోయింది. ఇంకా సింహాచలం జర్నీ అయిపోయింది, చాలు, ఇంకేటీ లేదు. ఇంకా అంతే, హ్యాపీ, చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా జరిగిపోయింది జర్నీ. నా బుజ్జిగడు కూడా హ్యాపీగా ఉన్నాడు. మా ఆయన అయితే తినేసి పడుకుని పోయారు. ఇప్పుడు మేము పడుకుని పడుకుని బాగా మత్తుగా ఉంది. మధ్యాహ్నం పడుకున్నాం కానీ నిద్ర వస్తుంది గట్టిగా, జర్నీ పీకిపోయినట్టుగా ఉంది కదా. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ హోలీ అండి. అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.